అందరికీ నమస్కారం చూటమి ప్రభుత్వం ఇది మా మంచి ప్రభుత్వం చెప్పుకునేలాగా అల్లూరి సీతారామరాజు జిల్లాకి అరకులో రేపు ఇరవై రెండవ తారీఖున పౌర విమానయాన కేంద్ర శాఖ కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు ఆధ్వర్యంలో పాస్పోర్ట్ ఆఫీస్ని ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో ముందుగా కూటమి పెద్దలు గౌరవం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అలాగే గౌరవ ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా గిరిజనులందరి తలుపున తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఒక శుభ పరిణామం ఎందుకంటే ఈరోజు అభివృద్ధి చెందుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో దేశ విదేశాలకు వెళ్లాలని అంటే ఖచ్చితంగా పాస్పోర్ట్ అవసరం దాని నిమిత్తమై విశాఖపట్నానికే మేము వెళ్ళి పాస్పోర్ట్లు చేయించుకునేటటువంటి పరిస్థితి ఉండే కానీ పాస్పోర్ట్ కార్యాలయాన్ని మా గిరిజన ప్రాంతానికి తీసుకొస్తున్నటువంటి ఘనత మా కుటుంబ ప్రభుత్వాన్ని అంతేకాదు మా గిరిజనులందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం రాబోయే కాలంలో మన పిల్లల్ని ఏదైతే విద్యావంతులుగా తీర్చిదిద్దుతున్నామో మన పిల్లలు విదేశాల్లో కూడా వెళ్ళి ఖచ్చితంగా అక్కడ ఉద్యోగ ఉపాధిని పొందేదా పొందేదానికి అలాగే మనం కూడా విదేశాలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా పాస్పోర్ట్ అవసరం కనుక అది విశాఖపట్నం వెళ్తే ఎంత శ్రమ పడుతున్నామో మనందరికీ తెలుసు అది మన ప్రాంతంలోని మన అరుకులోనే ఆ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నారు కనుక దాన్ని మనమంతా సద్వినియోగం చేసుకుందామని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మా కూటమి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా పేరు పేరిన హృదయపూర్వక ధన్యవాదాలు ప్రత్యేకించి యువ నాయకుడు కేంద్ర మంత్రివర్యులు పౌర విమానయాన శాఖ మాత్రులు రామ్మోహన్ నాయుడు గారికి మా గిరిజనులందరి తరఫున మీ యొక్క పోరాటంతో ఈ పాస్పోర్టు కార్యాలయం మా ప్రాంతానికి తీసుకొచ్చినందుకు ప్రత్యేకించి మా అందరి తరఫున పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ అండి